Aakash సంస్థ Regional Sales and Growth Head తెలంగాణకి. ఇవాళ మనం చాలా ముఖ్యమైన రోజు. ఇవాళ మా 15వ బ్రాంచ్ ఆకాష్ తెలంగాణలో 15వ బ్రాంచ్ ఈసీఐఎల్లో స్టార్ట్ చేసాము. ఈ సందర్భంగా మీరందరూ విచ్చేసినందుకు thank you. ఈ బ్రాంచ్ మాకు మొత్తం ఆల్ ఇండియాలో 340 బ్రాంచ్ ఉన్నాయి. తెలంగాణలో మనం ఆపరేట్ చేసి గత 12 సంవత్సరాలుగా ఆపరేట్ చేస్తున్నాము. ఇది 15వ బ్రాంచ్. యాక్చువల్లీ మాకు చాలా రిక్వెస్ట్ వచ్చాయి ఈసీఐఎల్ ఇన్ అండ్ అరౌండ్ నుంచి, పేరెంట్స్, స్టూడెంట్స్ నుంచి, ఇక్కడ ఏమైనా ఇన్స్టిట్యూట్ మీది పెడితే బాగుండే, డిస్టెన్స్ చాలా, ఇక్కడ నుంచి 10 కిలోమీటర్లు మా వేరే హబ్సిగూడ కానీ తిరుమలగిరి బ్రాంచెస్ ఉన్నాయి. ఇక్కడ ఈసీఐలో ఒక బ్రాంచ్ లేదు అంటే మేము కూడా సర్వే చేసి అవును రిక్వైర్మెంట్ ఉందని చెప్పి ఒక నాణ్యమైన విద్య అందించడానికి ఈసీఐలో మనం ఈ బ్రాంచ్ ఇవాళ స్టార్ట్ చేసాము. మేము ఈ బ్రాంచ్లో 8th, 9th, 10th foundation classes, అంటే స్కూల్కి వెళ్తూ ఆ స్కూల్స్లో ఉన్న ఫండమెంటల్ స్ట్రాంగ్ చేసి రేపు పొద్దున వాళ్ళు ఇంజనీరింగ్, నీట్ అండ్ జేఈ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అయ్యే విధంగా 8th, 9th, 10th నుంచే ఆ కావాల్సిన ఎక్స్పోజర్ ఇస్తాము అది. And plus 11th and 12th 2 years integrated main JEE and NEET coaching కూడా మనం ఇక్కడ ప్రొవిజన్ ఇస్తున్నాము. సో అందరూ విద్యార్థులు అండ్ స్టూడెంట్స్ ఒక్కసారి ఈ బ్రాంచ్కి వచ్చి విజిట్ చేసి ఇక్కడ కరికులము, మా రిజల్ట్స్ మేము ఏ విధంగా చెప్తామో అర్థం చేసుకొని, ఇక్కడ ఉన్న మా ఎంప్లాయీస్తో ఇంటరాక్ట్ అయ్యి అర్థం చేసుకొని ఈ పర్టికులర్ బ్రాంచ్ అయితే ఓపెన్ చేసామో ఈ ఫెసిలిటీని మీరు వాడాలి, ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. Thank you.
Myself Amit Kumar, నేను తెలంగాణ ఆకాష్ స్టేట్ హెడ్గా వర్క్ చేస్తున్నాను. సో ఎవ్రీ ఇయర్ మా రిజల్ట్స్ కనుక చూసుకుంటే జేఈలో కానీ నీట్లో కానీ అద్భుతమైన ఫలితాలు మేము సాధిస్తున్నాము. లాస్ట్ ఇయర్ నీట్లో మాట్లాడుకుంటే తెలంగాణలోనే హైయెస్ట్ మార్క్స్ వచ్చిన ఫస్ట్, సెకండ్ విద్యార్థి ఆకాష్ విద్యార్థి అవ్వడం గమనార్హం. అట్లానే మన జేఈ అడ్వాన్స్డ్లో కనుక మాట్లాడుకుంటే last year all India rank 25 JEE advance Rishishekhar Shukla మన ఆకాష్ నుంచి వచ్చారు. సో ఇట్లా జేఈ అడ్వాన్స్డ్లో కానీ, ఐఐటీస్ కానీ, ఎన్ఐటీస్ కానీ, అలాగే నీట్, ఎయిమ్స్ వంటి మంచి కాలేజెస్లో కానీ చాలామంది విద్యార్థులు ఆకాష్ నుంచి ఎవ్రీ ఇయర్ క్వాలిఫై అవుతున్నారు. లాస్ట్ ఇయర్ తెలంగాణ నుంచి దాదాపు 800 మంది విద్యార్థులు ఎంబీబీఎస్, బీడీఎస్ సీట్స్ సంపాదించుకున్నారు. అట్లాగే 8th, 9th, 10th గురించి మాట్లాడితే ఇది స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ మేము ప్రొవైడ్ చేస్తుంటాము. వేరిన్ స్కూల్స్కి వెళ్తూ వాళ్ళు ఫౌండేషన్ కోచింగ్ అంటే వాళ్ళ బేసిక్స్ యొక్క స్కూల్ బేసిక్స్ని స్ట్రాంగ్ చేస్తూ, అట్లాగే మన ఒలింపియాడ్స్ ఏవైతే ఎన్ఎస్ఓ, ఐఎంఓ, ఐఓక్యూఎం, ఎన్ఎస్సిజేఎస్ ఇటువంటి ఒలింపియాడ్స్ ఉన్నాయో వాటికి కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది అనమాట.
ఇవాళ మనం 15వ బ్రాంచ్ తెలంగాణలో మనం స్టార్ట్ చేశాము. డెఫినెట్గా మీడియా మిత్రులందరూ కూడా ఈ న్యూస్ని విద్యార్థులకి, తల్లిదండ్రులకి చేరవేసి, ఈ యొక్క బ్రాంచ్ వచ్చి కరికులం ఎట్లా ఉంటుంది, మొత్తం ఎంటైర్ 2 ఇయర్ జర్నీ ఎట్లా ఉంటుంది అని తెలుసుకొని డెఫినెట్గా ఈ అడ్మిషన్ తీసుకుంటారని ఆశిస్తున్నాము. Thank you, all the best. అంతా ఏంటంటే సార్, బ్యాచెస్ స్టార్ట్ అయిపోతాయి. ఇప్పుడు ఏప్రిల్లో స్టార్ట్ అయిపోతాయి, మేలో కూడా ఉంటాయి. ఓకే, సో మేము జనరల్గా ఏంటంటే ఏప్రిల్లో బ్యాచ్ స్టార్ట్ చేస్తాం, మేలో బ్యాచెస్ స్టార్ట్ చేస్తాం. ఆల్రెడీ మిగతా బ్రాంచెస్లో బ్యాచెస్ అన్నీ స్టార్ట్ అయిపోయాయి. సో డెఫినెట్గా ఎర్లీగా అడ్మిషన్ తీసుకుంటే స్టూడెంట్కి అడ్వాంటేజ్ ఏంటంటే, రేపు జూన్ నుంచి స్కూల్స్, కాలేజెస్ స్టార్ట్ అయినప్పుడు వాళ్ళకి అక్కడ ఆ సబ్జెక్ట్స్ ఏవైతే టీచర్స్ చెప్తారో అవి అర్థం అవడానికి మేము ముందే హెల్ప్ చేయడం జరుగుతుంది అనమాట. సో అందుకే మా దగ్గర మెజారిటీ ఆఫ్ the students అందరూ కూడా ఏప్రిల్, మేలో అడ్మిషన్ తీసుకుంటారు.